హలో అండి, welcome to Jyothi's world. ఈరోజైతే మనము మిద్దె తోటలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అయితే తెలుసుకుందామండి. అది కూడా స్పెషల్గా వర్షాలు పడేటప్పుడు మనం మిద్దె తోటని సరిగ్గా చూడకపోతే ఇల్లు పాడయ్యే అవకాశం అయితే ఉంటుంది. మనకి మొక్కలంటే ఎంత ఇష్టమో అదే విధంగా ఇంటిని కూడా కాపాడుకోవడం అంతే జాగ్రత్తగా చూసుకుంటే మనకి మిద్దె తోట చేసుకున్న ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. వర్షం పడుతున్నా సరే మనం ఒక్కసారి అయితే పైకి వెళ్ళి ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలి. మనము రోజు గార్డెనింగ్ని క్లీనింగ్ చేసుకుంటున్నా కానీ ఎక్కడో ఆకులు పువ్వులు రాలిపోయి పడిపోయి ఆ డ్రైనేజ్ దగ్గర హోల్ అనేది జామ్ అయిపోయి నీళ్ళన్నీ నిండిపోతూ ఉంటాయి కదా, అవన్నింటిని కూడా చెక్ చేసుకోవాలి. కుండీలల్లో కూడా నీళ్ళు ఎక్కువగా పడి మొక్కలు పాడవడంతో పాటు మనకి ఇంకా అక్కడంతా కూడా తేమ చేరి స్లాబ్ అనేది పాడవుతుంది. అందుకని మనము ఎప్పటికప్పుడు అయితే కొంచెం వర్షం తగ్గిన తర్వాత అయినా సరే మనము ఈ జాగ్రత్తలు అనేవి తీసుకుంటేనే మనము చాలా సేఫ్గా గార్డెనింగ్ అయితే చేసుకోగలుగుతాము. చాలామంది అయితే మనం గార్డెనింగ్ చేస్తున్నప్పుడు మనకు ఎంత ఆనందంగా ఉంటుందో, కొంతమంది అయితే ఇంకా మీరు ఇళ్ళన్నీ చెట్లు నింపేసి ఇల్లు పాడవుతుంది అనే కొన్ని అపోహలు అయితే సృష్టిస్తారు. కానీ మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల అలాంటి సమస్య అనేది ఏమీ ఉండదు. మనకు నాటిన ప్రతి మొక్క కూడా కింద ఉండకుండా స్టూల్ పైన కానీ ఎక్కడో చిన్న స్టాండ్ల పైన కానీ ఉంచుకున్నట్టయితే మనకు అక్కడ తేమ చేరదు. మనకి ఊడ్చిన చెత్త అంతా కూడా ఎప్పటికప్పుడు ఊడ్చేసుకొని దినం తప్పించి దినం క్లీనింగ్ చేసుకున్నట్టయితే మనకు చాలా మంచిగా ఉంటుంది. ఇంకా ఇక్కడ మెయిన్గా వచ్చేసి డ్రైనేజ్ హోల్స్ అనేటివి మూసుకుపోకుండా మనం ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. పడిన ఆకులు కానీ ఏవి కానీ మనము ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకైతే అలాంటి సమస్యలు ఏవి ఎదురవ్వవు. ఇంకా ముఖ్యంగా మనం ఈ వర్షాకాలం ఏంటంటే కిచెన్ వేస్ట్తో కూడిన ఫెర్టిలైజర్స్ని కానీ నీళ్ళని కానీ మనము ఏ బకెట్లలో కూడా నింపి పెట్టుకోకూడదు. ఎందుకంటే అందులో దోమలు చేరి గుడ్లు పెట్టి లార్వాని విడుదల చేస్తే అవి చాలా ఎక్కువ దోమలను అయితే పెంపొందిస్తాయి. కుండీలన్నీ కూడా ఒకే దగ్గర కాకుండా నలుమూలల సమానంగా ఉండేటట్టు చూసుకున్నట్టయితే మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. వర్షం పడ్డప్పుడు ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మన ఇంటిని సేఫ్గా ఉంచుకోవడంతో పాటు ఎంతో ఆరోగ్యకరమైన ఆహారాన్ని అయితే పండించుకుంటాము. అన్నింటితో పాటు ఈ వర్షాలకి మొక్కలు చాలా ఏపుగా త్వరగా పెరుగుతూ ఉంటాయి. ఎక్కడ చిన్న కొమ్మ నాటుకున్నా వేర్లైతే పోసుకుంటాయి. వాటన్నింటిని కూడా గమనించుకొని మనము తీసేసి గోడలకు టచ్ కాకుండా చిన్న చిన్న విత్తనాలు కూడా ఎక్కడంటే అక్కడ పడేసి మొక్కలు అయితే వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా గమనించుకొని ఎప్పటికప్పుడు పీకేస్తూ ఉండాలి పిచ్చి మొక్కలైతే. ఇంకా మనకి ఇట్లా పండ్ల మొక్కలు కానీ ఏవైనా ఉంటే వాటినైతే తీసుకొని వేరే చోట అయితే నాటుకుంటూ ఉండాలి. వర్షాలు పడ్డప్పుడైతే కాస్త జాగ్రత్తగానే ఉండాలి. ఎండకైనా మొక్కలు తట్టుకుంటాయేమో కానీ ఈ వర్షాలకి ఎక్కువగా పెరిగి మొక్కలు గుబురుగా తయారైపోయి తొందరగా విస్తరించుకుంటే చిన్న చిన్న క్రిమి కీటకాలు కూడా చెట్ల మధ్యలో దాక్కొని మనకి కొంచెం హానికరంగా మారకుండా చూసుకోవాలి. ఇదండి, ఈ విధంగా నేను గార్డెనింగ్లో ఈ చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటూ అయితే ఎంతో ఈజీగా ఈ గార్డెనింగ్ని మెయింటెనెన్స్ చేస్తూ ఉన్నాను. వీటన్నింటితో పాటు తీగజాతి మొక్కల్ని ఇంకొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆకుల వెనుక పురుగులు దాక్కొని మొక్కలను పాడు చేస్తూ ఉంటాయి. మన పడ్డ కష్టం వృధా అవ్వకుండా ఉండాలంటే వాటి ఎప్పటికప్పుడు చూసుకొని తీసి పడేస్తే సరిపోతుందండి. ఇట్లా గార్డెనింగ్లో మిద్దె తోటలో చాలా అయితే మనం నేర్చుకుంటూ ఉంటాము. చేస్తున్న కొద్దీ వాటి గురించి మనకి తెలుస్తూ ఉంటుంది. చూసారు కదా, ఇట్లా మిద్దె తోటనైతే ఈజీగా కొంచెం కష్టమైన ఇష్టంగా చేసుకున్నామంటే ఎన్నో అనుభవాలు, ఎన్ని తీపి జ్ఞాపకాలు. ఒక్క కాయ పండించినా మనకెంతో ఆనందాన్ని అయితే ఇస్తుంది. ఇలాంటివన్నీ కూడా మనం చేసుకుంటూ ఉంటే మిద్దె తోటలో ఎలాంటి హాని అయితే ఉండదు, ఇల్లు పాడవుతుందన్న సమస్య కూడా ఉండదు. మనం ఎప్పటికప్పుడు ఇవన్నీ చెక్ చేసుకుంటూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ కుండీలను అస్సలు కింద పెట్టకుండా మనం ఏ దానిపైన ఒక దానిపైన పెట్టుకుంటూ ఉంటే మన ఇంటిపైన తేమ చేరదు కాబట్టి మన ఇల్లు సేఫ్గా ఉంటుంది. మంచిగా ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఏర్పరచుకుంటాము, మంచి గాలి పీల్చుకుంటాము, మంచి పంటను పండించుకొని తిని ఆరోగ్యంగా ఉంటాము. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకటో రెండో మొక్కల్ని పెంచండి.
మిద్దె తోటలో ఇవన్నీ కూడా మనం చూసుకున్నామంటే ఎలాంటి హాని అయితే జరగదండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే గార్డెనింగ్ మొదలు పెట్టేసేయండి. ఉంటాను, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటాను మరి.